సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి రావడానికి స్వాగతిస్తున్నామని మాల సంఘాల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ రెడ్డి అన్నారు. ఇక అదే సమయంలో యూనివర్సిటీ సమస్యలు, విద్యార్థులు, ఉద్యోగులు, కాంట్రాక్టు సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఆర్ట్స్ కాలేజ్ ముందు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ వల్ల మాల విద్యార్థులు, ఉద్యోగులు నష్టపోతున్నారని ఆరోపించారు.
తారీఖున
ముఖ్యమంత్రి చొరవ తీసుకుని న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. మాల సామాజిక వర్గానికి రెండవ రోస్టర్ కేటాయించాలని కోరారు.
మీరు ఉన్నత విద్య మీద 10 సార్లు సమీక్ష చేశారు, 10 పైసలు కూడా కేటాయించలే. అదేవిధంగా మీరు 2 సంవత్సరాలలో తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలకి ఇంతవరకు బడ్జెట్ కూడా కేటాయించకుండా, రిక్రూట్మెంట్ చేయకుండా మీరు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న నిరుద్యోగుల యొక్క సపోర్టు కావాలని ఇక్కడున్న యూనివర్సిటీకి రావడం వల్ల ఉద్యమ కేంద్రమైనటువంటి ఇక్కడికి వస్తానని చెప్పేసి అని మీరు అంటా ఉన్నారు. మీరు రావడాన్ని ఎవరు వ్యతిరేకించరు, ఇది ప్రజాస్వామ్య దేశం. మీరు 2016లో మేము ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ ఆధ్వర్యంలో మేము జనజాతర 2016లో పెట్టాం. అప్పుడు కూడా విద్యార్థులకు ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలి, యూనివర్సిటీలు అభివృద్ధి చేయాలనే ఆలోచనతో అప్పుడు పిలిస్తే మిమ్మల్ని టీషర్ట్ వేయించుకొని, జీన్ ప్యాంట్ వేయించుకొని పోలీస్ నిర్బంధంలో మేము ఆర్ట్స్ కాలేజీ దగ్గరికి తీసుకొచ్చాం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాతనే పిసిసి అధ్యక్షుడు అయ్యారు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే ముఖ్యమంత్రి అయ్యారు. మరి మీరు విద్యార్థుల పట్ల ప్రేమ లేదు కాబట్టి గ్రూప్ 2లో మన ఆరోపణలు వచ్చాయి. మీరు ఇంతవరకు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయలేరు. గత ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లకు మాత్రం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు.